కుంభరాశి వారికి నవంబర్ 16వ తేదీ ఆదివారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుందో అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. అలాగే మధ్యాహ్నం 2:45 తర్వాత మీ జీవితంలో జరిగేటువంటి కొన్ని అనూహ్యమైనటువంటి సంఘటనల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. తప్పకుండా వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాము అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు కుంభరాశి వారి దినఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి 9392597491. ప్రేమ సమస్యలు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం 9 రోజులలోనే 100% చేయబడుతుందండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్తారనమాట. 9 రోజుల్లో పరిష్కారం మీకు తప్పకుండా దొరుకుతుంది. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగిందండి. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కు కాల్ చేయండి. కొన్ని పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ సమస్యకు తగినటువంటి పరిష్కారం తప్పకుండా చెప్తారు. నమ్మకంతో ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు కుంభరాశి వారి దినఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ కుంభరాశి వారికి జ్యోతిష శాస్త్ర ప్రకారం రేపటి రోజున చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చండి. ముఖ్యంగా మీ యొక్క దినఫలితాల ఆధారంగా గమనిస్తే కనుక ఈరోజు మీరు శత్రువును కూడా, అంటే మీ ముందు శత్రువులు కూడా తలవంచేటువంటి రోజుగా చెప్పుకోవచ్చు అన్నమాట. అలాగే ఈ రాశివారు అనుకోనటువంటి ధైర్యంతో నిండిపోతారు. అలాగే గత కొన్ని నెలలుగా మీరు ఎదుర్కొన్నటువంటి ఒక సమస్య అనేది అది కార్యాలయంలో కావచ్చు, లేదంటే కుటుంబ సంబంధాల విషయంలో కావచ్చండి, లేదంటే న్యాయపరమైనటువంటి వ్యవహారాల్లో కావచ్చు. ఇలా రోజున అనూహ్యంగా అద్భుతంగా ఆ సమస్య అనేది మీకు పరిష్కారం అవ్వడం మీరు కల్లారా చూస్తారన్నమాట. అలాగే ఒక శత్రువు అనేటువంటి వారు మీరు అనుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఈరోజు మీ ముందే తల వంచేటువంటి పరిస్థితి ఈరోజు మీకు రాబోతుందండి. అలాగే ఇది మీకు మంచి లాభం, స్నేహం అంటే అలాగే విజయాన్ని సూచించేటువంటి రోజు అనమాట. ఇక ఈ రాశివారు ఎప్పుడు కూడా ఏంటంటే ఈ రాశివారు ఒక శక్తిని నమ్ముకునేటువంటి రాశి అనమాట. అంటే ఎవరైనా కానీ ఏమి జరిగినా కూడా అంతా కూడా ఆ దైవ నిర్ణయం అని అనుకుంటూ ఉంటారు. ఒక శక్తి ప్రవాహంలాగా ఉంటారండి. తిరుగులేనటువంటి రాశిగా చెప్పుకోవచ్చు. ఎన్నో రోజుల నుండి నిశ్శబ్దంగా అన్నిటినీ మౌనంగా భరించారు, ఇలా సహించారనమాట. అంత గట్టిగా ఈరోజు మీకు విశ్వం అనేది మంచిగా న్యాయం చేయబోతుంది. ఇక ఈరోజు ఎక్కడికైనా సరే పసుపు రంగు పువ్వును కానీ చూసినట్లయితే మీకు విజయ సంకేతంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు కర్మ అనేది ఫలించబోతుందన్నమాట. అలాగే ఈరోజు సాయంత్రం లోపు ఒక అనూహ్యమైనటువంటి హఠాత్ పరిణామం మీ జీవితంలోకి ఒక వింత అంటే ఇప్పటి వరకు మీరు ఒక చూడనటువంటి ఒక వింత సంఘటన ఎదుర్కోవడం కానీ, లేదంటే ఏదైనా కానీ అత్యంత శక్తివంతమైనటువంటి ఒక వార్త అనేది ఈ యొక్క వార్త అనేది మీ జీవితంలోకి మరింత ఎక్కువగా ప్రభావితం చేయడం మొదలవుతుందన్నమాట ఈ రోజు నుండి. అయితే ఈ రోజున దినఫలితాల ఆధారంగా గమనించినట్లయితే కనుక ఉదయం సూర్యోదయంతోనే మీ యొక్క మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీకు ఒక పవిత్రమైనటువంటి రోజుగా మీరు గత కష్టాలను కూడా విడిచిపెట్టి కొత్త దారిలో అడుగుపెట్టేటువంటి సమయంగా కూడా ఈరోజు మీ మనసు అనేది అలా కనిపిస్తుందన్నమాట. కొన్ని అంశాలు కూడా కనిపిస్తున్నాయండి. ఒక పాత స్నేహితుడి నుండి వార్త అనేది వస్తుంది. స్నేహం యొక్క మీ జీవితంలో కొత్త ఆశలను తీసుకొని వస్తుంది. కుటుంబంలో ఒక పెద్ద చర్చ పరిష్కారం అవుతుంది. అలాగే ఒక అత్యద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక సంకేతం కూడా ఈరోజు మీ ముందుకు కనిపిస్తుంది. ఇక మీరు గమనించకపోయినా కానీ ఈరోజు ఒక దేవతా రూపంలో మీరు ఆశీర్వాదాన్ని అందుకుంటారండి. అది ఒక పెద్ద మనిషి రూపంలో కానీ, ఒక మాట రూపంలో కానీ, ఒక పాట రూపంలో కానీ చూసినట్లయితే భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఒక మనిషిలోకి ప్రవేశిస్తాడనమాట. తద్వారా ఏంటంటే వారి యొక్క సంకేతాలు, వారి యొక్క మాటలు, వారి యొక్క ప్రతి సంకేతం కూడా మీకు అన్ని విధాలుగా కూడా మంచి చేస్తుందండి. మీ యొక్క శ్రేయోభిలాష తత్వాన్ని కోరుకుంటారు. అనుకూలమైనటువంటి మార్పులు మీ జీవితంలో తీసుకొని రావడానికి ఆ వ్యక్తి ఇచ్చేటువంటి సలహాలు మీకు బాగా పనిచేస్తాయి. ఇక ఈ రోజున గంగాజలం కానీ, నది నీటితో కానీ, లేదంటే చల్లని నీటితో కనుక మీరు స్నానం చేసి ఇంట్లో కానీ, లేదంటే గుళ్ళో కానీ ఒక దీపం వెలిగించుకోండి. మీ హృదయంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది పూర్తిగా కరిగిపోతుందనమాట. అలాగే సాయంత్రం సమయంలో ఎక్కడికైనా కానీ ఒక పావురం కానీ, లేదంటే ఒక తెల్లటి పక్షి, ఒక పిట్ట కానీ కనిపిస్తే మీకు దివ్యమైనటువంటి ఒక మంచి అంటే వెళ్ళేటువంటి దారిలో మంచి ఎదురవ్వబోతుంది అనేటువంటి ఒక మంచి సంకేతం అనేది మీకు ఈరోజు కలగబోతుందన్నమాట. అది గమనించుకోండి. అలాగే ఈ రోజున మీకు అదృష్టం ప్రారంభం అయ్యేటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చు. మీ జీవితంలో అత్యద్భుతమైనటువంటి పరిణామాలు మొదలయ్యేటువంటి రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు అనమాట. గత కొన్ని సంవత్సరాలుగా మీరు ఎదుర్కొన్నటువంటి సమస్య నుండి ఈరోజు మీరు విముక్తి అయితే పొందబోతున్నారండి. ఆ సమస్య అనేది ఒక పరిష్కారం దొరకడం కానీ, లేదంటే ఒక కొలికి రావడం కానీ చూస్తారనమాట. అలాగే మీరు ఊహించని విధంగా ఒక అవకాశం అనేది, ఒక ఆహ్వానం కానీ, లేదంటే ఆర్థిక లాభాలు పొందేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఇది మీకు ఒక మహా అదృష్ట ప్రారంభంగా ఈరోజు చెప్పుకోవచ్చు అనమాట. ఇంకో మంచి సంకేతం కూడాను, అప్పులకు కూడా కొత్త మార్గం అయితే తెరుచుకుంటుందండి. కొత్త ఉద్యోగ, వ్యాపారం, భాగస్వాముల ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, అలాగే గతంలో మీరు చేసినటువంటి ఒక చిన్న ప్రయత్నం అనేది ఇప్పుడు ఒక మంచి ఫలితాన్ని అయితే ఇవ్వబోతుందన్నమాట. అలాగే జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ యొక్క కుంభరాశి వారికి చూస్తే కనుక చంద్రుడు లగ్నంలోకి వస్తారండి. అంటే ఏదైనా కానీ అంటే మీకు ఒక చిన్న ప్రయత్నం అనేది ఇప్పుడు మీకు ఫలితాన్ని ఇవ్వబోతుంది అని చెప్పుకున్నాం కదా. ఈ జ్యోతిష పరంగా చూసుకుంటే చంద్రుడు ఇప్పుడు లగ్నంలోకి వస్తారనమాట. కొత్త ఆరంభాన్ని మీకు సూచిస్తుంది. అలాగే సంపదా యోగం కూడా ఈ రాశి వారికి ఏర్పడబోతుందన్నమాట. అంటే మీరు చేసినటువంటి పనులకు మంచి సంపద అనేది రెట్టింపు అవ్వడం చూస్తారండి. అలాగే ఈరోజు తప్పకుండా ఒక విశ్వం అనేది మీకు ఒక మంచి సంకేతం కూడా ఇవ్వబోతుంది.
అది కూడా మీరు గమనించుకోవాలి. ఈ యొక్క మీ యొక్క భవిష్యత్తును మంచిగా బంగారు బాటగా తీర్చిదిద్దబోతున్నారు అనమాట. ఉదాహరణకు వెలుగు మార్పు అనే పదం మీరు వినే ఉంటారు కదండి. వెలుగు మార్పు అనే పదము, ఆ వెలుగు అనేది మీ జీవితంలోకి తప్పకుండా ఈరోజు రాబోతుందన్నమాట. ఈ రోజున సాయంత్రం తప్పకుండా 7 నుంచి 9 లోపు మీ ఇంట్లో కానీ శివాలయంలో కానీ దీపం వెలిగించుకొని ఓం నమఃశివాయ అని జపం చేసుకోండి. శివశక్తి యొక్క ఆశీస్సులు మీ జీవితంలోనికి తప్పకుండా రాబోతున్నాయన్నమాట. మీరు ఈరోజు మార్పులు అనేవి తప్పకుండా చూస్తారండి. అంతేకాకుండా మంచి శుభవార్తలు కూడా వినేటువంటి అవకాశాలు అయితే ఈరోజు సాయంత్రం లోపు కల్లా మీకు తప్పకుండా ఈ రాశి వారికి అనూహ్యమైనటువంటి శుభవార్తలు ఉంటాయన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఈ రాశి వారు పేరెంట్స్ ఉన్నారనుకోండి, మీ పిల్లల తరపు నుంచి కూడా మీకు ఏదైనా మంచి శుభవార్తలు రావడం కానీ, అంటే ఈ వార్త ఏదైనా మంచి ఉద్యోగ అవకాశాన్ని పొందడం కానీ, లేదంటే వారికి ఏదైనా సంబంధించి వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరగడం కానీ, ఇలా ఏదైనా కానీ అంటే మనకు ఒక సక్సెస్ఫుల్గా అవ్వడం కానీ, ఇటువంటివన్నీ మీకు మరింత ఎక్కువగా ఆనందాన్ని అయితే కలిగిస్తాయన్నమాట. అలాగే మీ మనస్సులో ఎప్పటి నుండో ఉన్నటువంటి ఒక కోరిక అనేది ఈరోజు తీరడం కూడా మీరు తప్పకుండా గమనిస్తారండి. అలాగే సమాజంలో గౌరవ ప్రతిష్టలు రెట్టింపు అవుతాయి. అంతేకాకుండా ఈ రోజున మీకు ఒక మంచిగా అంటే మీరు పడినటువంటి కష్టానికి ప్రతిఫలం అనేది తప్పకుండా మీరు దక్కించుకోబోతున్నారు. చాలా రోజుల నుండి మీరు అనుకుంటూ ఉండొచ్చు, మేము చాలా రోజుల నుండి ఎంత కష్టపడుతున్నామో, ఎంత కష్టపడినప్పటికీ కూడా మేము అనుకున్నటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు ఇవ్వట్లేదు అని చెప్పి నిరాశ చెందినటువంటి ఈ రాశి వారికి ఈరోజు ఎందులో అయితే మీరు నిరాశ చెందారో అందులో కొంతైనా కానీ మీకు మంచి లాభాలు అయితే రావడం అయితే మీరు చూస్తారండి. అలాగే మీరు ఏదైనా కానీ రేపటి రోజున ఒక కాకికి కానీ ఒక కుక్కకి కానీ కొంచెం ఆహారాన్ని తప్పకుండా మీకు కనిపించినట్లయితే కనుక పెట్టడం అనేది మీకు ఎంతో మంచి శుభసూచకం అవుతుందన్నమాట. అలాగే ఈ రాశి వారికి ఎప్పుడు కూడా ఏదైనా కానీ ఎవరైనా బాధ పెడితే అసలు వారిని కూడా రివర్స్గా బాధ పెట్టాలి, వారిని ఎప్పుడు కూడా బాధను అనుభవించాలి వీరు అనేటువంటి విధంగా అయితే అసలు ఉండరండి. చాలా అంటే చాలా మంచి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారనమాట. రేపటి రోజున మీరు శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. శివుడిని ఆరాధించడం వల్ల మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఏదైనా కానీ రేపటి రోజున మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉండడానికి మేము చాలా రోజుల నుంచి కష్టపడుతున్నాము, ఎంత కష్టపడినా మేము అనుకున్నటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు ఇవ్వట్లేదు అని నిరాశ చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో హనుమాన్ చాలీసా తప్పకుండా చదవండి. హనుమాన్ చాలీసాను చదవడం వలన, అలాగే సింధూరాన్ని హనుమంతుడికి సమర్పించినటువంటి సింధూరాన్ని పెట్టుకోవడం వల్ల మీకు అన్ని విధాలుగా రేపటి రోజున అనుకూలమైనటువంటి రోజుగా మీకు ఉండబోతుందన్నమాట. అలాగే తప్పకుండా మీరు శివారాధన చేసుకుంటూ ఉండండి. రేపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయానికి మీకు వీలుంటే కనుక వెళ్ళడం కానీ, లేదంటే దత్తాత్రేయ స్వామివారిని దర్శించడం కానీ, ఇటువంటివన్నీ చేయడం వల్ల మీకు మానసిక ప్రశాంతత అయితే తప్పకుండా లభిస్తుందండి. అలాగే తెలుపు రంగు దుస్తులను ధరించి హనుమాన్ చాలీసా చదవడం వల్ల మీకు చాలా మంచిదన్నమాట. అలాగే వీలుంటే కనుక శివుడు ఆలయం అంటే పరమేశ్వరుడి ఆలయానికి కూడా వెళ్ళడం కానీ, ఓం నమఃశివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని మీరు చదువుకున్నట్లయితే మీకు రేపటి రోజున చాలా అనుకూలమైనటువంటి రోజుగా ఉంటుంది.
మరింత ఎక్కువగా మీలో తెలియనటువంటి ఉత్సాహం అనేది మీరు నింపుకొనగలుగుతారనమాట. అంతేకాకుండా ఈ రోజున ఇంకా గమనించినట్లయితే కనుక మీకు అన్ని విధాలుగా అంటే ప్రేమ వ్యవహారాల పరంగా, కుటుంబ పరంగా, వ్యాపార పరంగా అన్ని విధాలుగా మీకు చాలా అనుకూలమైనటువంటి రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చండి. చూశారు కదండి కుంభరాశి వారికి ఈరోజు జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.